బీఆర్ఎస్ నుండి పదేళ్ల పాటు అనేక ఉన్నత పదవులు చేపట్టి ప్రజల న్యాయపరమైన తీర్పును ధిక్కరించి కాంగ్రెస్ పార్టీలోకి చేరిన కోటగిరి ఎంపీపీ తన పదవి రాజీనామా చేయకుండా పార్టీ మారడంపై ఉమ్మడి కోటగిరి మండల బీఆర్ఎస్ నేతలు బాణసంచాలు పేల్చి పది ఏండ్ల బీఆర్ఎస్ పార్టీ శనిపోయిందని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేతలు మాట్లాడుతూ అనతి కాలంలోనే వల్లేపల్లి శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నత పదవులు చేపట్టి పోచారం శ్రీనివాసరెడ్డికి నాలుగవ కొడుకుగా పేరుందన్నారు. విశ్వాసఘాతకంతో బీఆర్ఎస్ నాయకులకు పోచారం శ్రీనివాసరెడ్డికి ఎలాంటి సంప్రదింపులు జరగకుండా పార్టీ ఫిరాయింపులు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. బీఆర్ఎస్ పార్టీ ప్యానెల్పై గెలిచిన ఎంపీపీ పార్టీకి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఉమ్మడి కోటగిరి మండల ప్రజలు స్వాగతించడం లేదన్నారు. పదేండ్ల కోటగిరి మండల బీఆర్ఎస్ పార్టీ చనిపోయిందని వారు హర్షం వ్యక్తం చేశారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు పోచారం శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు. కానీ కొందరు స్వార్థంతో స్వార్థపూరిత రాజకీయాలను ప్రేరేపిస్తూ బీఆర్ఎస్ పార్టీని నష్టం చేయాలని చూస్తున్నారని, అలాంటి వారి ఆగడాలు పోచారం శ్రీనివాసరెడ్డి ముందర సాగవన్నారు. అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం పనిచేస్తూ గత నలభై ఏళ్లుగా ప్రజాసేవ చేస్తున్న పోచారం శ్రీనివాసరెడ్డికి నమ్మకద్రోహం చేసిన వారిని ఉమ్మడి మండల ప్రజలు త్వరలో తగిన బుద్ధి చెబుతారని హెచ్చరించారు. కార్యక్రమంలో ఉమ్మడి కోటగిరి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ఎజాజ్ ఖాన్, జెడ్పీటీసీ శంకర్ పటేల్, మాజీ సర్పంచ్ల ఫోరం మండల అధ్యక్షులు పత్తి లక్ష్మణ్, మాజీ market committee chairman Neeradi Gangadhar, single window chairman Kuchi Siddhu, మాజీ వైస్ ఎంపీపీ శ్రీధర్ బాబు, ఉమ్మడి మండల ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆయనకు పార్టీలో వచ్చిన ఎంబటే వై ఎంపీటీసీగా గెలిపించుకొని వైస్ ఎంపీపీగా చేయడం జరిగింది. అలాగే మొన్ననే ఎలక్షన్లలో ఎంతో మంది మంది ఆశాను మేము ఎంపీపీ కావాలని చాలా మంది అడిగితే సారు నాలుగవ కొడుకు అని ఆయనకు ఎంపీపీ పదవి ఇవ్వడం జరిగింది. కానీ ఆయన సా మన సార్కు చెప్పకుండా, ఇటు కార్యకర్తలకు చెప్పకుండా పార్టీని అవిశ్వా.
ప్రతి ఒక్క దానికి నిన్ను ముందు నుంచి నడిపించిన వ్యక్తిని కాదనకుండా ఈ రోజు సార్ను ద్రోహం చేసి పార్టీని ద్రోహం చేసి పోయినావంటే నీ వెనుక వచ్చే వాళ్ళంతా, నీ వెనుక వచ్చిన వాళ్ళంతా చాలా మంది నీతో మందుబాబులే వచ్చినారు. ఏ నిస్వార్థ రాజకీయుడు ఎవరు రాలేదు, ఎవరు రారు కూడా. కానీ నువ్వు గుర్తుంచుకోవాలి, ఈ పదవి నుంచి పదవిలో నుంచి వెళ్ళిన వాడివి రాజకీయంగా నువ్వు ముందే రాజీనామా చేసి వెళ్ళాల్సింది.
రాజీనామా పార్టీకి, పార్టీ రాజకీయానికి, పదవికి రాజీనామా చేసి నువ్వు వెళ్తే మేము ఒప్పుకునే వాళ్ళం. కానీ పార్టీ పదవులు అనుభవిస్తూ పార్టీకి ద్రోహం చేస్తూ నువ్వు వెళ్ళిన వాడు కాబట్టి నిన్ను క్షమించే ప్రసక్తి. మొత్తం మండలం మొత్తం ఆయన గుప్పిట్లలో పెట్టుకొని కాంట్రాక్ట్లు మొత్తం ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన ఏ కార్యకర్తకి ఏ కాంట్రాక్ట్ ఇచ్చినా, సబ్ కాంట్రాక్ట్ ఇచ్చినా దానికి ఏనాడు మేము నారాజు కాలేదు. ఎవరికి హౌసింగ్లు బిల్లులు ఇచ్చినా ఇవ్వకపోయినా మొత్తం తినేసినా కూడా మేము ఎవరము ఆయనకు అడ్డుపడలేదు. కానీ ఈ రోజు సారు గారు ఇచ్చిన పదవి ఏదైతే కేసీఆర్ గారు అప్పచెప్పిన టిఆర్ఎస్ పార్టీ పదవిని ఆయన రెండు సార్లు పది సంవత్సరాలు మండలాన్ని శాసించిన వ్యక్తిగా, ఒక ఎమ్మెల్యేగా నడిపించిన వ్యక్తిగా ఈ రోజు ఏ కార్యకర్తను సంప్రదించకుండా సారుకు ఒకవేళ సారు నువ్వు చేసిన పనులు నచ్చక తిడితే తిట్టుండొచ్చు, ఒక పెద్ద కొడుకుగా నిన్ను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు కానివ్వండి ప్రతి ఒక్క దానికి నిన్ను ముందు నుంచి నడిపించిన వ్యక్తిని.